యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ కొంచెం ముందుకు జరిగితే వెనకొచ్చిన వాళ్ళకి కూడా మనం చోటు ఇవ్వచ్చు. దేవాది దేవుడు మనతో మాట్లాడటానికి ఇష్టపడేటువంటి దేవుడు, మనలను బలపరచటానికి, మనతో మాట్లాడటానికి ఆయన ఎప్పుడూ కూడా సిద్ధముగానున్నటువంటి దేవుడై ఉన్నాడు. ఆయనకే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుడు దేవుడు ఆయన ప్రజల నిమిత్తం చేసిన కార్యాలు ఎన్నో ఎన్నెన్నో, అవి లెక్కించదమనుకుంటేమా లెక్కకు మించే ఉన్నాయి. అయితే కొన్ని సందర్భాలలో విశ్వాస విషయమై మనం వీగిపోవచ్చున్నప్పుడు, బలహీనులమై మనము నిరాశ చెందుతూ ఉన్నప్పుడు, తన వాగ్దానాల భండాగారము ద్వారా, తన కృపా అద్భుత కార్యముల ద్వారా దేవుడు తన పిల్లలను బలపరచడానికి ఇష్టపడ్డాడు. కొన్ని సందర్భాలలో లోకపు పరిస్థితులు మనల్ని బలహీనపరుస్తూ ఉంటాయి. కొన్ని సందర్భాలలో మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు మన విశ్వాస విషయమై మనకే సందేహాన్ని కలిగిస్తూ ఉంటాయి. లోక సంబంధమైనటువంటి కార్యాలెన్నో ఆత్మ సంబంధమైనటువంటి కార్యాలకు ఆటంకంగా మారిపోతూ ఉంటాయి. అలాంటి పరిస్థితులలో దేవుని వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని వాగ్దానాల పుటను మనము ఒక్కసారి ఆలోచన చేయాలి. దేవుడు నా కోసం చేయగలిగే అద్భుతాలు ఎన్నో ఉండగా ఈ లోకంలో నేను చింతించవలసిన అవసరం లేదని మనము తెలుసుకోవాలి. నా కోసం సమస్తాన్ని ఇవ్వగలిగిన దేవుడు నాకుండగా ఈ లోకం నాకు ఇచ్చేదేంటి అనే తలంపును మనం కలిగి ఉండాలి. లోకాన్ని, లోకములో ఉన్న సమస్తాన్ని కలుగజేసిన దేవుడే నా దేవుడై ఉండగా, నేను ఆయన కుమారుడనై ఉండగా, కుమార్తెనై ఉండగా ఈ లోకంలో నాకేమి కొదువై ఉంటుంది అన్న విశ్వాసంతో ముందుకు కొనసాగిపోవాలి. ఎప్పుడైతే ఆ ధైర్యాన్ని, ఆ విశ్వాసాన్ని, ఆ భక్తిని మాదిరిగా చేసుకొని మనము ముందుకు వెళతామో దేవుని అద్భుత కార్యాలను కనులారా చూడగలుగుతాము. గమనించాలి, మన జీవితంలో దేవుని కార్యాలను పొందటం కోసం మనము క్రైస్తవులమని పేరు పెట్టుకుంటే సరిపోదు. దేవుని పిల్లలమని పేరు పెట్టుకున్నంత మాత్రాన సరిపోదు. దేవుని పిల్లలుగా మనం ఈ లోకంలో చలామణి అయినంత మాత్రాన సరిపోదు. క్రైస్తవులమని లోకము చేత గుర్తించబడినంత మాత్రాన సరికాదు. దేవుని చేత మనము గుర్తించబడిన వారమై ఉండాలి. దేవుని చేత దేవుని పిల్లలమని అనిపించుకుని వారమై ఉండాలి. దేవుని ఆశీర్వాదాలకు, దేవుని వాగ్దానాలకు, దేవుని కార్యాలకు వారసులంగా మనము జీవించాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ లోకంలో ప్రభుత్వాలు ఉన్నాయి. ఆ ప్రభుత్వాలు ప్రజలందరి కోసం ఎన్నో సిద్ధపరిచాయి. ఎన్నో సిద్ధపరిచినప్పుడు అవి అర్హులైనటువంటి వారికి తప్పకుండా అందజేయబడుతూ ఉన్నాయి.
దేవుని సన్నిధిలో కూడా మనకు అందజేయబడటానికి కొన్ని అర్హతలు కావాలని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది. దేవుడు ఈ లోక ప్రభుత్వాలన్నిటికంటే మించిన కార్యాలను మన కోసం సిద్ధపరిచాడు. అయితే వాటిని అందుకునే అర్హుల కోసం ప్రతి దినము ఆకాశము నుండి కనిపెడుతూనే ఉన్నాడు. వీరు దేనికి అర్హులు అని ఆకాశము నుండి ఆయన కనిపెడితే మన దగ్గర ఏ అర్హత ఉంది అనేది మనము ప్రశ్నించుకోవాలి. వీరు దేనికి అర్హులై ఉన్నారు అని మనము ఒక్కసారి గమనించాలి. దేవుడట ప్రతి నిత్యం వివేకం కలిగి దేవుణ్ణి వెదకువారు కలరేమోనని ఆకాశము నుండి నరులందరినీ పరిశీలించుచున్నాడని కీర్తనాకారుడు తన మాటలలో స్పష్టంగా తెలియచేశాడు. ఏం చేస్తున్నాడంటండి? వివేకము కలిగి దేవునిని వెదకువారు కలరేమోనని, అంటే నేను ఇచ్చే ఆశీర్వాదాలకు అర్హులైన వారు ఉన్నారా అని ఆయన నిత్యము ఆకాశము నుండి నరులైనటువంటి వారిని పరిశీలన చేస్తూ ఉంటే అర్హులైన వారు ఎంతమంది ఆయనకి కనిపిస్తూ ఉన్నారు. ఎవరైనా ఒకరి దగ్గర నుంచి మనం సహాయం పొందాలి అంటే ఆ సహాయం చేసే వ్యక్తి దగ్గరికి మనమే కాళ్ళరిగిపోయేలా తిరగాలి, మనమే అలసిపోయేలా తిరగాలి, మనమే వారిని బ్రతిమిలాడాలి, మనమే వారిని గోజాడాలి, మనమే వారి ఎదుట బ్రతిమిలాడేటువంటి స్వభావాన్ని కలిగి జీవించాలి. అయితే ప్రియులారా, దేవుడే మనల్ని వెతుక్కుంటూ వస్తున్నాడు మనకి సహాయం చేయటానికి. దేవుడే మనల్ని వెతుకుతున్నాడు మనం అర్హులైన వారమో కామో చూడటానికి. దేవుడే మనల్ని వెతుకుతున్నాడు మన పట్ల ఆయన అద్భుతాలు చేయటానికి. దేవుడే మన కోసం చూస్తున్నాడు ఆయన కార్యాలు మనలో జరగాలని. దేవునికి స్తోత్రం. అది మనుష్యులకి ప్రేమకి దేవుని యొక్క ప్రేమకి ఉన్నటువంటి తేడా. చూడండి, అన్యాయస్తుడైనటువంటి న్యాయాధిపతి దగ్గరకు విధవరాలు గోజాడి తిరగటంలో అతడు అన్యాయస్తుడని తెలియక కాదు, కానీ అతడైనా సరే దేవుణ్ణి బట్టి న్యాయం చేయగలడని ఆమె ఆశ. ఇప్పుడు మనము గమనించాల్సిన విషయం ఏమిటంటే, న్యాయస్థుడైనటువంటి దేవాది దేవుని దగ్గరకే మనము వచ్చుట ద్వారా మనము ఖచ్చితంగా న్యాయమైన కార్యాలను పొందగలుగుతాము. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. గమనించాలి, మనం కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం దగ్గరికి రండి. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం దగ్గరికి రండి. ఈరోజు ధ్యానాంశంగా ఈ మాట మనం చదువుకుందాం. 5వ వచనాన్ని మనం చదువుకుందాం. మరియు యెహోషువ, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. దేవునికి స్తోత్రం. పరిశుద్ధుడవైన దేవా, మహోన్నతుడవైన తండ్రి, ఈ మాటలు మా వినికిడిలో ఆశీర్వదించండి అయ్యా. ఎండిపోయిన భూమి వలె వచ్చిన నీ ప్రజలకు వర్షపు జల్లు లాంటి వాక్యాన్ని ఇచ్చి దీవించమని ప్రార్థన చేస్తున్నాము. సహాయము దయచేయండి దేవాది దేవుడా. ఆరిపోయిన ఎండిపోయిన మా బీడు భూములను మరలా మీ ఆశీర్వాదపు జల్లులతో ప్రవహింప చేయమని ప్రార్థన చేస్తున్నామయ్యా. నాయన, ఎండిపోయిన గిన్నెలు పొంగి చుండునట్లు అనుభవాల కార్యాలను మా ఎడల వెల్లడిపరచమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, అద్భుతం లేక, ఆశ్చర్యం లేక, కార్యం లేక నీ ప్రజలు ఎండిపోయిన ఎముకలైపోయి ఉండొచ్చు, ఎండిపోయిన మోడులైపోయిన మొక్కలై ఉండొచ్చు. తిరిగి చిగిరింప చేయగలవాడవు, జీవింప చేయగలవాడవు, ఫలింప చేయగలవాడవు నువ్వేనని, ఆ కార్యాలు పొందుటకు మేమేమై ఉండాలోనని తెలియపరచడానికి నీ మాటలను దిక్సూచిగా మాదిరిగా ఉంచి మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి మాట్లాడి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. రేపు దేవుడు మీ మధ్యన ఏం చేయబోతున్నాడంటండి? అద్భుత కార్యము చేయబోతున్నాడు గనక మిమ్మును మీరు పరిశుద్ధపరచు కొనుడి. అంతకంటే ముందు ఒక మాట చెప్తాను. అప్పుడు ఇశ్రాయేలీలు ఉన్నటువంటి పరిస్థితి, అప్పుడు ఇశ్రాయేలీలు ఉన్నటువంటి పరిస్థితి ఎలాంటిదంటే, దాదాపుగా 40 ఏండ్ల పాటు అరణ్యవాసం చేసి వచ్చారు. ఎన్నేళ్ళు అంటండి? దాదాపుగా అరణ్యవాసం చేసి వచ్చారు 40 సంవత్సరాలు. రెండవ విషయం, నేను చెప్తూ మాటలు వినండి దయచేసి. పిల్లల్ని కూడా, ఎవరి పిల్లల్ని వాళ్ళు కొద్దిసేపు జాగ్రత్త పెట్టుకోండి. దాదాపు 40 సంవత్సరాల పాటు అరణ్యవాసం చేసి వచ్చారు. రెండవది, యొర్దాను దగ్గరకు వచ్చేసరికి వాళ్ళ నాయకుడు చనిపోయాడు. ఎవరు వాళ్ళ నాయకుడు? మోషే గారు. మోషే అనే నాయకుడు చనిపోయాడు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? ఒకటి, అరణ్యవాసం చేసి 40 సంవత్సరాలు అలసిపోయి ఉన్నారు. రెండవది, వాళ్ళను నడిపించేటువంటి నాయకుడు చనిపోయాడు. మూడవది, వెనకకు వెళ్ళాల్సిన పరిస్థితి లేదు, ముందుకి ఎలా వెళ్ళాలో తెలియదు. ఎలాంటి పరిస్థితి అండి? వెనకకు వెళ్ళే పరిస్థితి లేదు. ఎందుకంటే 40 ఏళ్ళు దాటొచ్చారు. ఇప్పుడు మరలా ఐగుప్తులోకి వెళ్తే అక్కడ వాళ్ళకి జీవితం అనేది లేదు, దారి కూడా తెలియదు. ముందు పరిస్థితి ఎలాంటిదంటే, ఈ యొర్దాను దాటితే ఆవలి తీరంలో కనానీయులు ఎలాగున్నారో తెలియదు. అసలు యొర్దానును ఎలా దాటాలో కూడా తెలియనటువంటి పరిస్థితి. అంటే ఒక మాటలో చెప్పుకోవాలంటే ముందుకెళ్తే నుయ్యి, వెనకకు వెళితే గొయ్యి అనే సామెత ప్రకారం వాళ్ళ జీవితాలు అక్కడ నిలిచిపోయారు. ఆహారం కావాలి, మోషే దగ్గరికి వెళ్ళేవారు, మోషే ప్రార్థిస్తే మన్నా కురిసేది. నీళ్లు కావాలి, మోషే దగ్గరికి వెళ్ళేవారు, బండతో మాట్లాడితే నీళ్ళు వచ్చాయి. శత్రువులు మీదకి వస్తున్నారని తెలిసేది, మోషే వెనక్కి వెళ్ళి దాక్కునేవారు. మోషే ప్రార్థన చేయగా దేవుడు యుద్ధాన్ని చేసేవాడు. అలాంటి పరిస్థితులన్నిటినీ దాటుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఆహారం కావాలంటే ఎవరిని అడగాలో తెలియదు, నీళ్లు కావాలంటే ఎవరిని అడగాలో తెలియదు, ముందుకెళ్ళాలంటే ఎవరికి చెప్పాలో తెలియదు, శత్రు భయంలో ఎవరి చాటును దాక్కోవాలో కూడా వారికి తెలియదు. అలాంటి పరిస్థితుల్లో ఇశ్రాయేలీలు ఉన్నారు.
ఇప్పుడు మా బ్రతుకేంటి? ఈ మా బ్రతుకు యొర్దానులో మునిగిపోవటమేనా? మా ఈ బ్రతుకేంటి? ఈ యొర్దాన్ దగ్గర అంతమైపోవటమేనా? మా ఈ బ్రతుకేంటి? మా జీవితాలు ఇలా ముగిసిపోవలసిందేనా అనే పరిస్థితుల్లో ఇశ్రాయేలీలు ఉన్నారు. ఇప్పుడు మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇలాంటి పరిస్థితులు చాలా కుటుంబాల్లో ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులు వ్యక్తిగతంగా చాలా మందిలో ఉన్నాయి. ఇదిగో ఇప్పుడు వెనక్కి వెళ్ళి ఐగుప్తుని ఆశ్రయించలేము, ముందుకు ఎలా వెళ్ళాలో కూడా తెలియదనే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఎవరి వైపు చూడాలి అనేటువంటి నిరాశ కలిగినటువంటి పరిస్థితులు కూడా చాలా మంది జీవితాల్లో ఉన్నాయి. ఇదిగో ఇంతవరకు నన్ను నడిపించిన వారు, నాకు బలమై ఉన్నటువంటి వారు, నాకు తోడై ఉన్నటువంటి వారు లేరే అన్న దుఃఖకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అరణ్యం లాంటి శ్రమలు చుట్టుముట్టినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే అలాంటి పరిస్థితులలో ఉన్నటువంటి ఇశ్రాయేలీల దగ్గరకు దేవుడు యెహోషువను పంపించాడు. ఎవరిని పంపించారండి? మోషే లేకపోవచ్చు, నేను ఉన్నాను అని దేవుడు తెలియచేశాడు. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప మాట అండి. మిమ్మల్ని విడిచి మోషే వెళ్ళిపోవచ్చు, మోషేకు మరణం ఉందేమో కానీ నాకు లేదు, మోషే మీకు దూరం కావచ్చేమో కానీ నేను మీకు దూరముగా లేను అని దేవుడు మోషే స్థానంలో యెహోషువను ఇశ్రాయేలీల ప్రజల దగ్గరికి పంపించాడు. దేవునికి స్తోత్రం. ఈనాడు కూడా మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది అదే. మనకు ముందుండి నడిపించేవారు లేకపోవచ్చు, మనల్ని బలపరిచేవారు లేకపోవచ్చు, తోడుగా నడిచేవారు లేకపోవచ్చు, సహాయం చేసేవారు లేకపోవచ్చు, కానీ దేవుడు ఉన్నాడు. ఎవరున్నారండి? దేవుడు ఉన్నాడు. ఆయన ప్రతిరోజు మనల్ని పరిశీలిస్తున్నాడు, ప్రతి సమయంలో మనల్ని చూస్తున్నాడు, ప్రతి పరిస్థితికి తగిన సహాయం చేయగలిగిన వాడు. దేవునికి స్తోత్రం. ఆ రోజున ఇశ్రాయేలు పరిస్థితిని చూశాడు, ఇశ్రాయేలుల స్థితిని చూశాడు, ఇశ్రాయేలుల దిక్కుతోచని పరిస్థితిని చూచిన దేవుడు వారితో మాట్లాడటానికి ఇష్టపడినటువంటి వాడై వారి మధ్యన ఆయన ఉన్నాడని తెలియచేయటం కోసం ముందెవరితో మాట్లాడాడండి? యెహోషువతో మాట్లాడాడు. దేవునికి స్తోత్రం. ముందెవరితో మాట్లాడాడు? యెహోషువతో మాట్లాడాడు. యెహోషువా, నేను మోషేకు తోడై ఉన్నట్టు నీకును నేను తోడై ఉంటానని యెహోషువతో మాట్లాడంటున్నాడు. నీ ప్రజలు అక్కడ బలహీన పడిపోతున్నారయ్యా, నీ ప్రజలు అక్కడ దుఃఖముఖులైపోతున్నారయ్యా, నా ప్రజలు దిక్కుతోచకుండా ఉన్నారయ్యా, త్వరగా వెళ్ళి వారితో మాట్లాడమని మొదట యెహోషువను బలపరిచి ఇశ్రాయేలు ప్రజల దగ్గరకు యెహోషువను పంపించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మీరు గమనించాలి, దేవుడు మనతో నిత్యము మాట్లాడటానికి ఇష్టపడతాడు. దేవుడు నిత్యము మనతో ఉన్నానని తెలియచేయటానికి ఇష్టపడతాడు. ఆయన నేను మీతో కూడా ఉన్నాను అని ప్రతి క్షణము తెలియచేయటానికి ఇష్టపడతాడు. వెంటనే యెహోషువ వచ్చి ఏం మాట్లాడమంటావయ్యా నీ ప్రజలతో అని అడుగుతుంటే దేవుడు అంటున్నాడు, నేను రేపు వారి మధ్యలో అద్భుతాలను చేయబోతున్నాను కనుక వారిని పరిశుద్ధపరచుకోమని చెప్పు అని చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
మన జీవితంలో రేపు అనేది ఎలా ఉంటుందో మనకు తెలియదు కదండి. ఈరోజే మనకు తెలియదండి, రేపు ఎలా తెలుస్తుంది? కానీ మన రేపుని ఎలా ఉంచాలో దేవునికి తెలుసు. మన రేపటి జీవితాన్ని, మన రేపటి బ్రతుకుని, మన రేపటి ఆధ్యాత్మిక స్థితిని, రేపటి ఆశీర్వాదాన్ని ఎలా ఉంచాలో, ఎలా ఇవ్వాలో దేవునికి తెలుసు. మరి అదే రేపుని మనం దీవెనకరంగా మార్చుకోవాలంటే, రేపటి మన ఆధ్యాత్మిక ప్రయాణాన్ని కానీ, జీవితాన్ని కానీ, కుటుంబాన్ని కానీ దీవెనకరంగా మార్చుకోవాలి అంటే దేవుడు చెప్పినటువంటి 4 పనులు మనం చేయాలి. ఎన్ని పనులు అండి? నాలుగే నాలుగు, ఎక్కువ పనులు ఏం చెప్పలేదు ఆయన. దేవుడు చెప్పినటువంటి 4 పనులు మనము చేయాలి. ఇక్కడ మొదటి పని ఏం చెప్తున్నాడు ఆయన? మీరు అద్భుతం చూడాలనుకుంటున్నారా? ఎంతమంది అద్భుతం చూడాలనుకుంటున్నారు? చేతులెత్తండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుడు మన మధ్యలో అద్భుత కార్యములను చేయునుగాక. మీరు అద్భుతాన్ని చూడాలనుకుంటున్నారా? అయితే ఒక పని చేయండి, మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడి. అర్హత ఏంటండి? అర్హత ఏంటి? అద్భుతం ఏంటి? దేవుడు వారిని ముందుకు నడిపించటం. నీ బ్రతుకు యొర్దాను దగ్గర ఆగిపోదు నాయనా, నీ బ్రతుకు ఎక్కడ ముగించబడదు నాయనా. దేవుడు ఏమిస్తానని వాగ్దానం చేసి మిమ్మల్ని వెలుపలికి రప్పించాడో వాటిని మీరు స్వతంత్రించుకుంటారు. పరిశుద్ధపరచుకొనుట ద్వారా వాగ్దానము అద్భుతము ఏమిటంటే వారు యొర్దానుని దాటగలిగారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యొర్దానును మనుష్యులు దాటలేరు. దేవునికి స్తోత్రం. ఎలాంటిది అది? యొర్దాను గురించి రాయబడినప్పుడు ఒకసారి దేవుని చిత్తమైతే యొర్దాను నది అనుభవాలు చెప్తాను. కానీ యొర్దాను ఎగువ నుండి దిగువకు పారేటువంటి నది అంటండి. అంటే ఒక కొండ ప్రాంతం నుంచి విస్తారమైనటువంటి వేగంతో కిందకి ప్రవహించేటువంటి నది. ఇప్పుడు సమభూమిగా ఉన్నటువంటి నేలపైన ప్రవహించే నదిలో అడుగు పెట్టడం కొంచెం ఈజీ ఏమో కానీ పైనుంచి స్పీడ్గా ఉధృతంగా ప్రవహిస్తున్న నదిలో అడుగు పెట్టడం ఈజీ కాదు. అది మనుషులకు ఎలాంటిదంటే అండి, అసాధ్యమైనటువంటిది. కానీ దేవుడు వీరితో మాట్లాడిన తర్వాత రెండవదిగా చేసినటువంటి మొదటి కార్యం ఏంటంటే, యొర్దాను నదిని అన్నాడట, నువ్వు అక్కడ ఆగు అన్నాడట. ఏమన్నాడండి? యొర్దాను నదిని నువ్వు అక్కడ ఆగు అన్నాడట. కిందనున్నటువంటి ప్రవహిస్తున్న నదిని అన్నాడట, నువ్వు వెళ్ళిపో అన్నాడట. ఇప్పుడు ప్రవహిస్తున్నటువంటి కింద ప్రవహిస్తున్న నీళ్ళేమో ముందుకెళ్ళిపోయినాయి, పైనుంచి కిందకి ప్రవహించబడుతున్న యొర్దాను నీళ్లు పైన అక్కడే మూట కట్టబడి ఉండిపోయినాయి. నీటిని కిందికి రాకుండా పైన మూట కట్టగలిగిన వారు ఎవరైనా ఉన్నారా? నీటిని రాశిగా మార్చగలిగిన వారు ఎవరైనా ఉన్నారా? అది దేవుడు తన ప్రజల కోసం చేసినటువంటి అద్భుతం. నీ మీదకి ప్రవహించగలిగిన వాటిని మూటగట్టగలిగిన వాడు ఆయనే, నీ ముందు నిలిచిన వాటిని దూరపరచగలిగిన వాడు కూడా ఆయనే. అయితే నీ అర్హత ఏంటంటే నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకో. ఏం చేయాలి? నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకో. నువ్వు అనుకుంటావు, మొదటి అవలక్షణం ఏంటో చెప్పనా?
అంటే మన సబ్జెక్ట్ కాదు, ఇంకా ముందుకెళ్ళటం కోసం. ఒక మనిషి యొక్క నిజమైన అపవిత్రత ఏంటో చెప్తాను, నిజమైన అపరిశుద్ధత ఏంటో చెప్పనా? నేను పవిత్రుణ్ణి అనుకోవటం. ఎవరైతే నేను పవిత్రుణ్ణి, నేను పరిశుద్ధుణ్ణి అనుకుంటారో వాళ్ళే నిజమైనటువంటి దొంగలు, నిజమైనటువంటి అబద్ధికులు, నిజమైనటువంటి వేషధారులు. ఎందుకంటే మనం ఆధ్యాత్మికంగా లోతుకి వెళ్ళే కొలది మనలో ఉన్న చేదు మనల్ని ఒప్పింపజేస్తుంది. పౌలు గారు దుర్మార్గుడిగా ఉన్నప్పుడు నేను దుర్మార్గుడిని అనలేదు, హింసకుడిగా ఉన్నప్పుడు నేను అసలు హింసకుడిని అనలేదు, నేను గొప్పవాడిని అన్నాడు, నేను హెబ్రీయుణ్ణి అన్నాడు, నేను సంఘ సభ్యుణ్ణి అన్నాడు, సన్హెద్రిన్ సంఘ సభ్యుణ్ణి, ధర్మశాస్త్రోపదేశకుణ్ణి, నిష్ణాతుణ్ణి, అన్ని విషయాల్లో ప్రావీణ్ణి అన్నాడు. గొప్పగా ఎంచుకున్నాడు తన్ని. కానీ ఎప్పుడైతే ప్రభు మార్గంలో దర్శించబడి, వెలిగించబడి, తన బ్రతుకును మార్చుకుని, దేవుని వాక్యాన్ని నేర్చుకుని అనేక మందికి బోధించి అనేక ప్రాంతాలు తిరిగాడో అప్పుడు పౌలా పౌలా నువ్వెవరివి అని అడిగితే నేను పరిశుద్ధుణ్ణి అన్నాడు మొదట. దానికంటే ముందేమన్నాడు తెలుసా? ఒకవేళ మీరు పాపులని ఈ లోకంలో మనుషులు ఎవరినైనా ఎంచితే అందులో నేను ప్రధాన పాపిగా ఎంచబడిన వాడనన్నాడు. దేవునికి స్తోత్రం. నా జీవితం అయితే ప్రధాన పాపిగా ఎంచబడేటువంటి జీవితం, కానీ ప్రభువులో నేను పరిశుద్ధంగా మార్చుకున్నాను. ఎలా మార్చుకున్నాడంటండి? పరిశుద్ధంగా మార్చుకున్నాడు. నేను ఒక మాట, దేవుడు ఒక మాట మీతో మాట్లాడితే మీరు ప్రధాన పాపిగా ఇక్కడికి వచ్చే అనుభవంలో ఉండి ఉండవచ్చు మొదటి కాలం. మనమందరము దేవాలయంలోకి వచ్చేసరికి ఏ అనుభవంలో ఉండి ఉన్నామో పరిశీలన చేసుకుంటే ఇప్పుడు పరిశుద్ధులు అనబడిన అనుభవంలోకి వచ్చామా లేదా గమనించుకోవాలి. నా మాటలు అర్థమవుతున్నాయి అనుకుంటున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇప్పుడు వారు పరిశుద్ధులుగా మార్చబడినప్పుడే యొర్దాను అనుభవం ఉంది. వారు పరిశుద్ధులుగా మార్చబడితేనే యొర్దాను దాటి వెళ్ళగలరు. వారు పరిశుద్ధులుగా మార్చబడితేనే అద్భుతాలను చూడగలుగుతారు. ఈరోజు దేవుని మందిరంలోకి వచ్చిన తర్వాత నువ్వు ఏ విషయంలో పరిశుద్ధత నేర్చుకున్నావు? అందరికంటే అవమానించబడుతున్నా, అందరికంటే అవహేళన చేయబడుతున్నా, అందరికంటే అపహాస్యం చేయబడుతున్న వ్యక్తులు ఎవరు ఈ రోజున? దేవాలయంలోకి వచ్చి కూడా మార్పు చెందని వ్యక్తులే అపహాస్యం చేయబడుతున్నారు, అవమానం చేయబడుతున్నారు, హేళన చేయబడుతున్నారు. కారణం ఏమిటంటే వారు తమను తాము పరిశుద్ధంగా కాపాడుకోలేక, తమను తాము పరిశుద్ధపరచుకోలేక, తమ నడవడికను పరిశుద్ధపరచుకోలేక, తమ బ్రతుకును పరిశుద్ధపరచుకోలేక, తమ నోటిని పరిశుద్ధపరచుకోలేక వారు అవమానించబడటంతో పాటు, వారు అపహాస్యం చేయబడటంతో పాటు దేవునికి కూడా అవమానాన్ని తెస్తున్నారు. అయ్యా నాకు అద్భుతం కావాలని అడిగితే ఆయన అంటాడు, నేను సిద్ధంగా ఉన్నాను, నువ్వు సిద్ధంగా ఉన్నావా? అయ్యా అద్భుతం లేదు నా ఇంట్లో కావాలని అడిగితే నేను సిద్ధమే, నేను రెడీ, మరి నువ్వు సిద్ధమేనా అని అడిగితే అది ఇప్పుడప్పుడే జరిగేది కాదయ్యా, అద్భుతాన్ని పొందాలి అంటే, ఆశీర్వాదాన్ని పొందాలి అంటే, దేవుని కార్యాలు కనులారా చూడాలనుకుంటే నీ హృదయం దేవుని ఎదుట శుద్ధమైందై ఏమై ఉండాలి? నీ హృదయం దేవుని ఎదుట శుద్ధమైందై ఉండాలి. పరిశుద్ధమైన బ్రతికే అద్భుతానికి మూలం. పరిశుద్ధమైన బ్రతుకు దేనికి మూలమండి? పరిశుద్ధమైనటువంటి బ్రతికే అద్భుతాలు చేయటానికి. లోకం అంటే ఎలా ఉందో చెప్పమంటారా? సంఘములోను దైవజనుని ఎదుట, లోకం ఎదుట పరిశుద్ధులుగా ఉండటం కోసం ప్రయత్నిస్తుందంట, కానీ దేవుని ఎదుట పరిశుద్ధంగా బ్రతికే ప్రయత్నం మాత్రం చేయటం లేదు. దేవుని ఎదుట పరిశుద్ధంగా బ్రతికే ప్రయత్నం నువ్వు చేస్తే అందరి ఎదుట పరిశుద్ధంగానే దేవుడు ఉంచుతాడు. దేవునికి స్తోత్రం. నువ్వు లోకానికి పరిశుద్ధంగా కనపడాలని, సంఘానికి పరిశుద్ధంగా కనపడాలని, దైవజనునికి మాత్రమే పరిశుద్ధంగా కనపడితే చాలని అనుకున్నంతకాలం దేవుని ఎదుట పరిశుద్ధంగా బ్రతకలేవు. ఇప్పుడు ఎవరి ఎదుట పరిశుద్ధంగా బ్రతకాలి? ఎందుకు పరిశుద్ధంగా బ్రతకాలి? యెహోషువ అద్భుతం చేయలేడు. యెహోషువ అద్భుతము చేయలేడు. కూడా చాలా మంది పెద్దలు ఉన్నారు, వాళ్ళ అద్భుతము ఎవరు చేయాలి అద్భుతం? అందుకే ఆయన ఎదుట పరిశుద్ధముగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అద్భుతం చూడాలంటే మొదట చేయాల్సిందేంటి? పరిశుద్ధులుగా ఉండాలి. ఎందుకంటే మనము పరిశుద్ధులుగా ఉండుట కొరకే ఎలా ఉండటానికి పిలువబడ్డాం? పరిశుద్ధులుగా ఉండుటకే మనము పిలువబడ్డాం. మరి నువ్వు పిలిచిన పిలుపుకు తగినట్టున్నావా? నువ్వు ఏర్పరచుకున్న ఏర్పాటుకు తగినట్టున్నావా? నువ్వు ఏర్పాటుకు తగిన జీవితాన్ని కలిగి ఉన్నావా? కలిగి ఉంటే నువ్వు గోజాడక ముందే నీ ఇంట్లో దేవుడు అద్భుతాలు చేసి ఉండేవాడు. కలిగి ఉంటే దేవుడు నీ ఎడల కార్యాలు చేయటానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాడు. హల్లెలూయా. రెండవ మాట కూడా చెప్తాను. యెహోషువ గ్రంథంలోని 3వ అధ్యాయంలోని 8వ వచనం చదవండి.
మీరు యొర్దాను నీళ్ల దరికి వచ్చి
అమ్మ 7, 8 కూడా చదువుదాం చూడండి. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లా నేను మోషేకు తోడయ్యుండినట్లు నీకును తోడయ్యుందునని ఇశ్రాయేలీయులందరూ ఎరుగునట్లు నేను వారి కనుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. మీరు యొర్దాను నీళ్ల దరికి వచ్చి యొర్దానులో నిలువుడని నిబంధన మందసమును మోయు యాజకులకు ఆజ్ఞాపించెను. దేవునికి స్తోత్రం. ఇక్కడ రెండో ఆశీర్వాదం ఉందండి. నిన్ను గొప్ప చేయ మొదలు పెడతాను, నిన్ను గొప్ప చేస్తాను. నేను ఒక మాట చెప్పనా? ఆ మందిరంలో నేనే గొప్పవాడినని నేను అనకూడదు. ఆ మందిరంలో నేనే గొప్పదానని నేను కాదు. ఆ సంఘంలో నీవు గొప్ప అని దేవుడు అనాలి. ఆ గుంపులో నీవు గొప్ప అని దేవుడు ఆ ప్రయత్నం కలిగి ఉండాలి. ఒకసారి మీకు గుర్తుంది అనుకుంటున్నాను నేను, మన రాజమండ్రి నుంచి ఒక దైవజనులు వచ్చారు, గుర్తుందా? ఆయన పరిచర్య చేసేటప్పుడు చెప్పారట. ఏమని చెప్పారు? మొత్తం ఆ గ్రౌండ్ అంతా తుడిచిన తర్వాత చివరికి వచ్చిన తర్వాత ఒక ఆయన గబగబా వచ్చి చీపురు పట్టుకుని, బ్రదర్ నేను ఊడుస్తాను అన్నాడట.
ఇంక అయిపోయింది కదా బ్రదర్ అంటే ఏమన్నాడంటే ఆయన, పర్లేదు బ్రదర్ చాలా ఊడ్చేసరికి కొంచెమే కదా ఉంది, నేను ఊడుస్తానని తీసుకున్నాడట. ఏంటి నా ఆఖరికి వచ్చాక తీసుకున్నాడని లేచి చూస్తే అప్పుడే పాస్టర్ గారు వస్తున్నారట. గుర్తుందా మీకు? క్రిస్మస్లో చెప్పారు కదా. అంటే ఈ వ్యక్తి ఏమనుకుంటున్నాడంటే ఈ దైవజనులు ఎదుట గొప్పగా ఉండాలని. ఇప్పుడు దేవుడి దగ్గర గొప్ప ఎవరంటారు? మొదటి నుంచి ఈ రోజున ప్రజలు ఎలా ఉన్నారంటే ఇదే స్థితిలో ఉన్నారు. మనం నేర్చుకోవాల్సింది ఏంటో తెలుసా? దేవుడు మనల్ని గొప్ప చెయ్యాలి, ఖచ్చితంగా గొప్ప చేస్తాడు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను, అతడు నా నామమును ఎరిగినవాడు గనుక అతన్ని నేను గొప్ప చేసేదను. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇది దేవుని వాగ్దానం గనుక మనం స్వతంత్రించుకోవాలి. ఆయనే మనల్ని ఘనపరుస్తానని, ఆయనే మనల్ని గొప్ప చేస్తానని చెప్పాడు. అయితే ఆయన ద్వారా మనం గొప్ప చేయబడాలంటే ఏం చేయాలి? యొర్దానులో నిలవాలి. ఎక్కడ నిలవాలండి? యొర్దానులో నిలవాలి. యొర్దాను దేనికి సాదృశ్యం? యొర్దాను దేనికి సాదృశ్యం అంటే యొర్దాను రక్షణకు సాదృశ్యం. యేసు ప్రభువారు అనేక మంది కలిసి యొర్దానులో ఏం పొందొచ్చారండి? బాప్తిస్మము పొంది వచ్చారు. ఇప్పుడు కూడా చాలామంది ధనవంతులు అక్కడికి వెళ్ళి యొర్దానులో బాప్తిసం తీసుకుని వస్తున్నారు. నాకు అనిపించింది, ఎక్కడ బాప్తిసం తీసుకున్నా పర్వాలేదు, కానీ ఆ బాప్తిస్మం విలువైగలిగిందిగా ఉండాలి, ఆ బాప్తిస్మం మచ్చలేనిదై ఉండాలి, ఆ బాప్తిస్మం ప్రభు దగ్గరికి నడిపించేదై ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు దేవుడు నీ కుటుంబాన్ని గొప్ప చేయాలి, దేవుడు నిన్ను గొప్ప చేయాలి, దేవుడు నిన్ను ఘనపరచాలి. ఆయన ఖచ్చితంగా చేసేదని అన్నాడు కదా, గొప్ప చేసేదని అన్నాడు, ఘనపరచేదని అన్నాడు. మరి ఆ వాగ్దానం మనలో నెరవేర్చబడాలంటే యొర్దానులో నిలవాలి. అంటే మనం పొందిన రక్షణలో మనము నిలవబడినటువంటి వారమై ఉండాలి. మరి మన రక్షణ ఎలాంటిది? రక్షించబడినటువంటి వారమై ఉన్న మనము నిలబడ్డామా, పడిపోయామా, కుంటుచున్నామా, కూలుతున్నామా? నువ్వెన్నాళ్ళు రెండు తలంపులతో కుంటి కుంటి నడిచేదవని ఇందాక సహోదరి పాట పాడింది. యెహోవాయే నీ దేవుడా, లేక వేరే దేవతలు ఉన్నారా? వేరే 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 వేరే. ఎన్నాళ్ళు కుంటుతూ కుంటుతూ ఉంటాం, ఎన్నాళ్ళు కూలిపోయి ఉంటాం, ఎన్నాళ్ళు పడిపోయి ఉంటాం. నీ విశ్వాసమే కదా నిన్ను రక్షించింది, అంతే కదండి? ప్రభు అదే కదా చెప్పారు. ఈరోజు ఆ విశ్వాసం ఏమైపోయింది? శ్రమల దగ్గర నీ విశ్వాసం ఏమైపోతుంది? అవసరతల దగ్గర నీ విశ్వాసం ఏమైపోతుంది? సంతోషం దగ్గర నీ విశ్వాసం ఏమైపోతుంది? నీ సంకల్పం దగ్గర నీ విశ్వాసము ఏమైపోయింది? నేను బైబిల్ ధ్యానాంశంగా చదువుతుంటే ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు ఒక మాట పదే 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 గుర్తు చేస్తూ ఉన్నారు. గుర్తు చేస్తూ ఉంటే ఆ మాట నేను ధ్యానం చేస్తున్నాను. కొంచెం సేపు ధ్యానం చేసేసరికి మరలా మనసులో కలిగిన తలంపు ఏంటంటే, ఈ వాక్యాన్ని ప్రకటించడానికి ఇంకా సమయం ఉంది, ఇది పరిపూర్ణం కాలేదని మరలా మనస్సులో ఒక తలంపు. వెంటనే భయం వేసి మరలా వాక్యాన్ని మూసిపెట్టి మరలా ఇంకో వాక్యాన్ని తీసుకోవడం జరిగింది. ఎందుకు దేవుడు ఆ మాట గురించి అంతగా హెచ్చరించడానికి, ఆ మాట గురించి అంతగా తెలియచేయటానికి కారణం ఏంటి? దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. రననా లైవ్ ఆపండి ఒక నిమిషం. ఓకే, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, రక్షణ పొందిన వారమైనటువంటి మనము ఆ రక్షణ గురించి సాక్షులుగా ఉన్నామా? ఆ రక్షణకు సాక్షులై ఉన్నామా? దేవుడు నాతో మాట్లాడిన మాట మీకు చెప్తాను, దాని కొరకే ప్రార్థన చేయండి. ఆ వాక్యాన్ని దేవుడు పరిపూర్ణంగా ఇచ్చినప్పుడు తప్పకుండా మనము ఆ వాక్యాన్ని చదువుదాం, నేర్చుకుందాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీకా గ్రంథం మొదటి అధ్యాయము 2వ వచనం. మీకా గ్రంథం మొదటి అధ్యాయము 2వ వచనం. సర్వజనులారా ఆలకించండి, భూమి నీవును నీలో ఉన్న సమస్తమును చెవియొగ్గి వినండి. ప్రభువగు యెహోవా మీ మీద సాక్ష్యము పలకబోచున్నాడు. పరిశుద్ధాలయములో నుండి ప్రభువు మీ మీద సాక్ష్యము పలకబో. ప్రభువగు యెహోవా మీ మీద ఏం పలకబోతున్నాడంటండి? భూమి, భూనివాసులారా, నీవు నీతో పాటు ఉన్న సమస్త జనులారా ఆలకించండి. ప్రభువగు యెహోవా మీ మీద ఏం పలకబోతున్నాడు? ఎక్కడి నుంచి పలకబోతున్నాడు? పరిశుద్ధాలయములో నుండి. మీకా గ్రంథం కొత్త నిబంధనలో ఉండదు, పాత నిబంధనలో ఉంటుంది. ఎప్పుడైనా బైబిల్ తీసిన మొహాలు అయితే అర్థమవుతాయి. దేవునికి స్తోత్రం.